రమ్మన్నాను.
పారే గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమాది మిలమిల చూడవే చిన్నారి. పారే గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమాది మిలమిల చూడవే చిన్నారి. పచ్చని పైరులు పలకరించగానే పులకరించుతుందే నా ఒళ్ళు, పక్షుల అరుపులు ఆడేసే ఆటలు చూడనికే సాలవే కళ్ళు. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే, చంపాలగున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే.
मधुरे मधुकैटभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
Haripriya and group, Nagada song. Nagada song.
धिंतड़ात धिंतड़ात आजा उड़ के सराट पैरों से भीड़ जरा खोल, नगाड़ संग ढोल बाजे, ढोल बाजे, धाय धाय धम धम धाय, नगाड़ संग ढोल बाजे, ढोल बाजे, धाय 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 धम धाय। धिंतड़ात धिंतड़ात बाजे, धाय धाय धम धम धाय, नगाड़ संग ढोल बाजे, ढोल बाजे, धाय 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 धम धाय। तक आया रे तब से हम देखी राही के अब तू खोल बाहें आजा।
उमड़ घुमड़ घूमे रे मचले रे मोरा मन, गूंजे रे बालम के बोल, नगाड़ संग ढोल बाजे, ढोल बाजे, धाय धाय धम धम धाय, नगाड़ संग ढोल बाजे, ढोल बाजे, धाय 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 धम
सारी सारी रात।
छुप छुप के मुझे देखा तू कर सारी सारी रात, सारी सारी रात।
मिल जाए मुझको अगर साथ तेरा, तो भूलूं मैं सारा जहां। जोगाड़ा तारा, छबीला तारा, रंगीला तारा, रंग बेर जुए तारी वाट।
బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం, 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 నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం, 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 నీరాజనం.
ఈ విద్యార్థులు కూడా రకరకాల వేషధారణలతో అలరి. GNM Nightingale College.
Car మబ్బులు, కావడి కుండలు, కాలినడక. సన్నజాజులు, సందె పొద్దులు, సద్ది
మూడులా పిడికిళ్ళు మనం ఆడుకున్నామే జంపాలాగున్న మామిడి తోటలలో మనకిలో మనం ఆడుకున్నామే జంపాలాగున్న మామిడి తోట గిర్రుమంటుంటే గల్లుమన్నాయే చమికిళ్ళు ఆవు మందలతో కోయిలలా పారే గోదారి గల.
Mahabubnagar దసరా ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు Mahabubnagar జిల్లా బాయ్స్ కాలేజ్ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో బతుకమ్మ, మిగతా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. అయితే ఇందులో ఏంటంటే ఈ ఉత్సవ కమిటీ ఉద్దేశం ఏంటంటే ఈరోజు మహబూబ్నగర్తో పాటు తెలంగాణలో ఈరోజు డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా ఇవన్నీ కూడా విద్యార్థులను, యువతను పెడదోవ పట్టించి వాళ్లకు గంజాయికి, డ్రగ్స్కు బానిసలను చేసి వాళ్ళ భవిష్యత్తును పాడు చేయడానికి కుట్రలు జరుగుతున్నాయి. దాన్ని ఎదిరించాలంటే ఈరోజు విద్యార్థులు, యువత అందరూ కూడా ఒక సంస్కృతిలో అభ్యుదయ భావాలు గల ఒక కార్యక్రమాల్లో పాల్గొంటే అటువైపు పోకుండా వాటిని అడ్డుకోవచ్చు. అదేవిధంగా యువతరం ఎప్పటికప్పుడు వాళ్ళకు ఇక్కడ విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు వీటితో బిజీగా ఉండడం వల్ల డ్రగ్స్ కానీ తర్వాత ఈ గంజాయి మిగతా చెడు అలవాటుకు దూరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి Mahabubnagar జిల్లా దసరా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత అమ్మాయిలకు వచ్చేసి బతుకమ్మ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాన్ని విజయవంతం చేస్తున్న అందరికీ కూడా ఈరోజు మేము దసరా ఉత్సవ కమిటీ తరఫున అందరికీ కూడా కంగ్రాచులేషన్స్, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేను బెక్కన్ జనార్దన్, దసరా ఉత్సవ కమిటీ జిల్లా ఉత్సవ కమిటీ అధ్యక్షుడిని.
ఈ దసరా ఉత్సవాలకు సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాం. ఇది గత 15-20 రోజుల నుంచి ఈ దసరా ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసుకొని ప్రత్యేకంగా దసరా ఉత్సవాలు ఈసారి మహిళల కోసం రూపొందించాలనే ఉద్దేశంతో వాళ్ళ కోసం ఈ కార్యక్రమాన్ని దసరా ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొత్తంగా Mahabubnagar టౌన్లో ఉన్నటువంటి ఏదైతే కాలేజెస్ ఇంటర్ కానీ డిగ్రీ కానీ పీజీకి సంబంధించిన, అదేవిధంగా పాలమూరు యూనివర్సిటీకి సంబంధించినటువంటి కాలేజీ ప్రిన్సిపాల్లను, విద్యార్థులను కలిసి అక్కడ నుంచి టీంలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ దసరా ఉత్సవాలకు 40 టీములు రావడం జరిగింది. వివిధ విభాగాల నుంచి బతుకమ్మ, తర్వాత వెస్టర్ను, తర్వాత ఫోక్ సాంగ్కి సంబంధించింది, కోలాటము, దాండియాకు సంబంధించినటువంటి, క్లాసికల్కి సంబంధించినటువంటి ఇట్లా 5-6 రకాలైనటువంటి ఈ మొత్తం కల్చరల్ యాక్టివిటీస్ ఈవెంట్స్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ఉదయం 11 గంటలకు ప్రారంభమై సాయంత్రం 4-5 గంటల వరకు కొనసాగుతూ ఉంటుంది. వివిధ ప్రాంతాల నుంచి, వివిధ కాలేజీ నుంచి ప్రత్యేకంగా రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్లో డ్యాన్స్ మాస్టర్లు, కొరియోగ్రాఫర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మా ఉత్సవ కమిటీ ఆదేశానుసారం ఆ రకంగా పనిచేయడం, తర్వాత విద్యార్థులకు అందరికీ కూడా ఈ డ్యాన్స్ చేస్తున్న వల్ల తయారు చేసి ఆ రకంగా ఈరోజు ఒక 15 రోజుల పాటు వాళ్ళ శిక్షణా కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి ఉపాధ్యక్షులు, మహిళా సోదరి సోదరిమణులు ఉన్నారు. మహిళలు, తర్వాత సహాయ కార్యదర్శులు, వీళ్ళంతా కూడా చాలా సహకరించి ఆ రకంగా ప్రోత్సహించి చేస్తూ ఉన్నారు.